అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో మనం చంద్రన్న బీమాకి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏమో తెలుసుకుంటాం. చంద్రన్న బీమాకి normaldeath అంటే సహజ మరణం కానీ జరిగినట్లయితే లక్ష రూపాయలు ఇస్తారు. అదేవిధంగా ప్రమాద మరణం అంటే యాక్సిడెంటల్ డెత్ జరిగినట్లయితే వారికి ఐదు లక్షల రూపాయలు వారి నామినీకి ఇవ్వడం జరుగుతుంది. సో దీనికి ఎటువంటి డాక్యుమెంట్స్ ఉంటే చంద్రన్న బీమాకి అప్లై చేసుకోవచ్చు అన్నది ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. సహజ మరణం అంటే normaldeath సంభవించినట్లయితే ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలో తెలుసుకుందాం. నార్మల్ డెత్కి యాక్సిడెంటల్ డెత్కి ఫామ్స్ విడివిడిగా ఉంటుంది. నార్మల్ డెత్ ఫామ్ వేరు, యాక్సిడెంటల్ డెత్ ఫామ్ వేరు. సో ఫస్ట్ గ్రామ వార్డు సచివాలయాల్లో వెల్ఫేర్ అసిస్టెంట్ దగ్గర మీరు క్లెయిమ్ ఫామ్ తీసుకోవాలి. క్లెయిమ్ ఫామ్ తీసుకున్న తర్వాత దాన్ని మొత్తం ఫిల్ చేయాలి. ఫిల్ చేసి చివరిలో రెవెన్యూ స్టాంప్ ఉంటుంది, అది కూడా అతికించాల్సి వస్తుంది. ఆ నార్మల్ డెత్ క్లెయిమ్ ఫామ్కి జతపర జతపరచవలసిన డాక్యుమెంట్స్ ఏవంటే డిశ్చార్జ్ ఫామ్ పెట్టాలి, డెత్ సర్టిఫికేట్ పెట్టాలి చనిపోయిన వారిది, చనిపోయిన వారిది మరియు నామినీది ఆధార్ కార్డు పెట్టాలి, బియ్యం కార్డు పెట్టాలి. తర్వాత నామినీ యొక్క బ్యాంక్ పాస్బుక్ కలర్ జిరాక్స్ ఇవ్వాల్సి ఉంటుంది. ఇవి నార్మల్ డెత్కి కావాల్సిన డాక్యుమెంట్స్. తర్వాత యాక్సిడెంట్ డెత్కి ఏం కావాలో చూస్తాం. యాక్సిడెంట్ ఫామ్ కూడా సపరేట్గా ఉంటుంది. దానికి కూడా ఏ ఏ ఫామ్ సబ్మిట్ చేయాలంటే రైస్ కార్డు, నామినీ యొక్క బ్యాంక్ పాస్బుక్ కలర్ జిరాక్స్ ఇవ్వాలి, ఖచ్చితంగా ఎఫ్ఐఆర్ ఇవ్వాలి, కంప్లైంట్ కాపీ ఇవ్వాలి, తర్వాత శవ పంచనామా కూడా ఇవ్వాలి, పోస్ట్ మార్టం రిపోర్ట్ ఇవ్వాలి, డ్రైవింగ్ లైసెన్స్ ఇవ్వాలి. డ్రైవింగ్ లైసెన్స్ చనిపోయిన వారిది ఇవ్వాలి. ఒకవేళ కానీ డ్రైవింగ్ చేస్తూ చనిపోయినట్లయితే. ఒకవేళ కానీ డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా ఉంటే బీమా మాత్రం రాదు. చాలామంది అప్లై చేశారు కానీ ఇది వరకు చాలామంది డ్రైవింగ్ లైసెన్స్ ఎవరికైతే సబ్మిట్ చేయలేదో వాళ్ళకి బీమా అయితే రాదు. ఇవి ఈ డాక్యుమెంట్స్ కానీ ఉన్నట్లయితే సహజ మరణానికి కానీ యాక్సిడెంటల్ డెత్కి కానీ జరిగినప్పుడు ఈ ఫామ్స్ గ్రామ వార్డు సచివాలయాల్లో ఇవ్వాలి.